అని అనుకుంటూ ఉంటుంది దివ్య. తర్వాత పద్మావతి అయితే బయటికైతే వెళ్తుంది. అలా బయటికి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి అయితే దారిలో స్పృహ కోల్పోయి ఉంటుంది. అలా స్పృహ కోల్పోయిన అమ్మాయిని చూసి పద్మావతి షాక్ అయిపోతూ ఇక ఆ అమ్మాయిని కాపాడి ఇంటికి తీసుకొస్తుంది. అలా ఇంటికి తీసుకువచ్చి అక్కడే తన బెడ్రూమ్లోనే పడుకోబెడుతుంది. అప్పుడే అరవింద్ అయితే ఏమైంది పద్మావతి, ఎవరు తను అని అడుగుతూ ఉంటుంది అరవింద. ఏమో వదిన, నాకు తెలీదు, పాపం రోడ్డు మీద స్పృహ కోల్పోయింది, తనను ఇంటికి తీసుకువచ్చాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక విక్కీ అయితే వస్తాడు. ఇక విక్కీ వచ్చి ఏమైంది పద్మావతి, అసలు ఎవరు ఆమె అమ్మాయి అని అంటూ దగ్గరికి వచ్చి చూస్తాడు. అలా దగ్గరికి వచ్చి చూడంగానే అక్కడ ఉన్నది తన బెస్ట్ ఫ్రెండ్ అయిన చైత్ర. ఇక చైత్రాన్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు విక్కీ అయితే. ఇక షాక్ అయిపోతూ విక్కీ అయితే అంటూ ఉంటాడు, చైత్ర ఏమైంది చైత్ర అని అంటూ చైత్రాన్ని స్పృహలోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక పద్మావతి అయితే ఏంటి సారు, ఆ అమ్మాయి మీకు ముందే తెలుసా అని అనగానే చైత్ర తను నా బెస్ట్ ఫ్రెండ్ పద్మావతి, తను అమెరికా వెళ్ళిపోయింది, మళ్ళీ ఇండియా ఎప్పుడు తిరిగొచ్చిందో కూడా తెలీదు, ఇలాంటి పరిస్థితుల్లో ఎదురయ్యింది, నిజంగా నువ్వు తనని ఇంటికి తీసుకువచ్చి చాలా గొప్ప పని చేసావు పద్మావతి అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. ఇక విక్కీ అన్న ఆ మాటకి అప్పుడే ఇక పద్మావతి అయితే డాక్టర్ని కూడా ఇంటికి రమ్మని చెప్పాను సారు, డాక్టర్ వస్తుంది అని అంటూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ అయితే వస్తారు. వచ్చిన తర్వాత స్పృహ కోల్పోయిన చైత్రాన్ని చూసి తను ప్రెగ్నెంట్ అని చెప్పడంతో అప్పుడే ఇక విక్కీ అయితే అంటే తనకి పెళ్ళి కూడా అయిపోయింది అని అంటూ ఉంటాడు విక్కీ. అదేంటి సారు, తనకి పెళ్ళైనట్టేమీ కనిపించడం లేదు, కాలికి మెట్టెలు లేవు, మెళ్ళో తాళి లేదు అని అనగానే అప్పుడే అరవింద్ అయితే చూడు పద్మావతి, తను అమెరికా నుంచి వచ్చింది కదా, ఇప్పుడు అదో ఫ్యాషను అని అంటూ ఉంటుంది అరవింద. ఇక చైత్ర అయితే స్పృహలోకి వస్తుంది. చైత్ర స్పృహలోకి వచ్చేసరికి ఎదురుగుండా అయితే విక్కీ ఉంటాడు. ఎదురుగా ఉన్న విక్కీని చూసి చైత్ర అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. విక్కీ అని అంటూ ఉంటే అవును నేను విక్కీనే, ఎలా ఉన్నావు చైత్ర అని అంటూ ఉంటే నేను బాగానే ఉన్నాను విక్కీ, నువ్వేంటిక్కడ అని అంటూ ఉంటే ఆ మాట నేను నిన్ను అడగాలి, నువ్వేంటిక్కడ, ఇది నా ఇల్లే విక్కీ చైత్ర అని అంటూ ఉంటాడు విక్కీ. అవునా, నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది ఎవరు అని అడుగుతూ ఉంటే ఇక్కడికి నిన్ను తీసుకువచ్చింది నా భార్య పద్మావతి, తనే నా భార్య పద్మావతి అని పద్మావతిని పరిచయం చేస్తాడు. అప్పుడే ఇక పద్మావతి అయితే నమస్తే మేడం అని అంటూ ఉంటుంది పద్మావతి. చాలా అందంగా ఉన్నావు నువ్వు అని అంటూ ఉంటుంది చైత్ర. విక్కీ, నేను నీతో మాట్లాడను, నీతో నేను కోపగించాను అని అంటూ ఉంటే, ఏమైంది చైత్ర, నాతో ఎందుకు మాట్లాడవు అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. మరి మాట్లాడనంటే ఏంటి అర్థం? నువ్వు అసలు ఎందుకు నన్ను కనీసం ఫోన్ చేసి నాకు పెళ్ళన్న విషయం కూడా చెప్పలేదు, ఏం జరిగింది, నాతో చెప్పకుండానే పెళ్లి చేసుకున్నావు అని అంటూ ఉంటే, మరి నేను కూడా నీ మీద కోపగిస్తాను అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. నేనేం చేశాను, నువ్వు నా మీద ఎందుకు కోపగిస్తావు అని అనగానే అప్పుడే ఇంకా విక్కీ అయితే, మరి నువ్వు కూడా నాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నావు, పైగా నువ్విప్పుడు ప్రెగ్నెంట్వి అని అంటూ ఉంటాడు విక్కీ. ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది తనైతే. నేను ప్రెగ్నెంట్నని నీకెలా తెలుసు అని అనగానే, నువ్వు ప్రెగ్నెంట్ అని నాకు తెలుసు, ఎందుకంటే డాక్టర్ ఇప్పుడే చెప్పింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక విక్కీ అయితే, మరి మీ హస్బెండ్ ఎక్కడా, నువ్వెందుకు రోడ్డు మీద స్పృహ కోల్పోయావు అని చెప్తూ ఉంటే, అదో పెద్ద కథ, నా భర్త నా దగ్గర ఉండరు, తను అమెరికాలోనే ఉంటారు, అమ్మా నాన్నేమో మేము ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నామని నన్ను వదిలేశారు అని అంటూ ఉంటుంది చైత్ర అయితే. మరి ఇంత జరిగిన తర్వాత కనీసం నాకు ఒక్క విషయమైనా చెప్పాలని నీకు అనిపించలేదా అని అడుగుతూ ఉంటే, అనిపించింది విక్కీ, కానీ నువ్వు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉన్నావు, నిన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని నేను చెప్పలేదు. నువ్వు నా జీవితంలో నాకు ఎంతో హెల్ప్ చేశావు, దాని ముందు ఇంకా నిన్ను హెల్ప్ అడగాలంటే నాకు ఎంతకో అనిపించింది, అందుకే అడగలేదు అని అంటూ ఉంటే, మరి ఇప్పుడు నువ్వు ఎక్కడుంటున్నావు చైత్ర అని అడుగుతూ ఉంటాడు విక్కీ. బయట హోటల్లో ఉంటున్నాను విక్కీ అని అనగానే, బయట హోటల్లో ఎందుకు, మా దగ్గర ఉండు చైత్ర అని పద్మావతి అంటూ ఉంటుంది. మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కదా, అందుకనే నేను కూడా చైత్ర అన్నాను, తప్పుగా అనుకోకు అని అంటూ ఉంటే పర్వాలేదు అని అంటూ ఉంటుంది చైత్ర. అప్పుడే నారాయణ్ణి కుచలని అందరినీ కూడా ఇంట్లో వాళ్ళందరినీ పరిచయం చేస్తాడు. అప్పుడే దివ్య చైత్రాన్ని చూసి, ఈ క్యారెక్టర్ ఏదో మనకి పనికొచ్చేలాగుందే, దీన్ని ఎక్కువగా మచ్చిక చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది దివ్య అయితే. తర్వాత విక్కీ, నువ్వు నాకు కనిపించావు, నీ ఇంటికే నేను వచ్చాను, మనిద్దరం ఇలా కలవడం నాకు ఏంటో ఆశ్చర్యంగా ఉంది అని అంటూ ఉంటుంది. ఇక తనైతే ఇక ఆశ్చర్యంగా ఉందని తను అనడంతో అప్పుడే ఇంకా నిజంగా దేవుడు మన ఇద్దరిని ఎందుకు కలిపాడో అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక విక్కీ అయితే పద్మావతితో అంటూ ఉంటాడు, పద్మావతి పెళ్ళయి ఇన్ని రోజులైంది, కానీ మనం భార్యాభర్తలుగా ఒక్కటి కాలేదు, ఇక మీద మనం విడివిడిగా ఉండాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. ఇక ఆ మాట విని చైత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. విక్కీ పద్మావతి ఇద్దరు ఒకటి కాలేదా? పెళ్ళయి సంవత్సరం అయిపోయింది, మరి వీళ్ళిద్దరి మధ్య సంబంధం లేకపోవడం ఏంటి అని అనుకుంటూ ఉంటుంది చైత్ర అయితే. తరువాత ఇక దివ్య చైత్ర దగ్గరికి వస్తుంది. హాయ్ దివ్య, నువ్వు విక్రమాదిత్య చెల్లెలువి కదా, నువ్వు ఏం చదువుకున్నావు అన్నీ కూడా అడుగుతూ ఉంటుంది. అవును దివ్య, నిన్ను ఒకటి అడుగుతాను, ఏమి అనుకోవు కదా అని అనగానే చెప్పండి అని అంటూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే విక్రమాదిత్య పద్మావతి ఇద్దరు ఒకరు ఒక్కటి కాలేదా అని అంటూ ఉంటే, లేదు, ఎందుకంటే వాళ్ళిద్దరూ ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు, పద్మావతిని బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు మా అన్నయ్య. ఇప్పుడే వాళ్ళిద్దరి మధ్య ప్రేమ కలుగుతుంది తప్ప ఇప్పటి వరకు వాళ్ళు ప్రేమగా లేరు అని అంటూ ఉంటుంది దివ్య అయితే. అది విని ఒక్కసారి ఇక చైత్ర చాలా ఆనందపడుతూ ఉంటుంది. అలా ఆనందపడుతూ ఉన్న చైత్రాన్ని చూసి దివ్య అయితే ఇదేంటి ఈ చైత్ర ఇలా ఆనందపడుతుందేంటి అని అనుకుంటూ ఉంటుంది. దివ్య, ఏంటి వాళ్ళిద్దరూ ఒకటి కాలేదంటే నువ్వేంటి, నువ్వెందుకు అంత ఆనందపడుతున్నావు అని అంటూ ఉంటుంది దివ్య. అప్పుడే ఇక చైత్ర అయితే ఎందుకు ఆనందపడుతున్నానో కొన్ని రోజుల్లో మీకే తెలుస్తుంది అని చైత్ర అంటూ ఉంటుంది. ఇక అప్పుడే చైత్ర అయితే మనసులో అంటే విక్కీ నావాడు కావాలని రాసి పెట్టింది, అందుకే తన భార్యతో తను ఒక్కటి కాలేదో, ఈరోజు ఎలాగైనా సరే వాళ్ళిద్దరి శోభనాన్ని ఆపేయాలి అని చైత్ర అయితే స్వార్థంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పద్మావతి ఎంతో ఆశతో తను ఇక బెడ్రూమ్లోకి పాలు తీసుకొని వెళ్తుంది. కానీ ఆ పాలల్లో చైత్ర అయితే మత్తు మందు కలిపేస్తుంది. కలిపేయడంతో ఆ పాలు తాగి విక్కీ పద్మావతి ఫుల్లుగా నిద్రపోతారు. అలా ఫుల్లుగా నిద్రపోయిన విక్కీ పద్మావతులను చూసి చైత్ర ఆనందపడుతూ ఉంటుంది. ఇదంతా కూడా దివ్య గమనిస్తూనే ఉంటుంది. ఎందుకు నువ్వు ఇలా చేశావో, మా అన్నయ్య వదిన్ని ఎందుకు విడగొట్టాలనుకున్నావో, నీ ప్రాణాల్ని నిలబెట్టిన మా పద్మావతి వదినికే అన్యాయం చెయ్యాలనుకున్నావా అని అంటూ దివ్య అయితే చైత్రాన్ని నిలదీస్తుంది. అప్పుడే ఇక చైత్ర అయితే ప్లీజ్ దివ్య, ఎవరికి ఈ విషయం చెప్పొద్దు అని అంటూ ఉంటే అసలు వాళ్ళిద్దరూ విడిపోవాలని నువ్వెందుకు అనుకుంటున్నావు అని అంటూ ఉంటుంది దివ్య. అప్పుడే చైత్ర అయితే ఎందుకంటే నేను విక్కీని ప్రేమిస్తున్నాను అని అనంగానే ఏంటి మా అన్నయ్యని ప్రేమిస్తున్నావా అని అంటూ దివ్య ఆశ్చర్యపోతుంది. అవును దివ్య, ఈ విషయం ఎవ్వరికీ చెప్పొద్దు, నేను ఆల్మోస్ట్ విక్కీని మర్చిపోయాను. విక్కీకి పెళ్ళైన తరువాత కూడా తనను ప్రేమించడం తప్పు అనుకొని ఇక తనను ధ్యాసే లేదు. కానీ ఇక్కడికి వచ్చాక విక్కీ తన భార్యతో కలవలేదని, వాళ్ళిద్దరి బంధం ముడిపడలేదని తెలిసింది. అందుకని విక్కీ నా కోసమే తన భార్యకి దూరంగా ఉన్నాడేమో, ఇది దేవుడు రాసిన రాతేమో, సరిగ్గా తన భార్యతో కలవడానికి ముందే నేను మళ్ళీ ఇంటికి రావడం విధి రాసిన రాత అని నేను విక్కీని దక్కించుకోవాలని ఈ పని చేశాను. ప్లీజ్ దివ్య, ఎవరికి చెప్పొద్దు అని అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది చైత్ర అయితే. చూడు చైత్ర, నీ ప్రేమలో నిజాయితీ ఉంది. నీ ప్రేమ విషయం విన్నాక మా అన్నయ్యని నిన్ను ఒకటి చేస్తే బాగుంటుందేమో అని నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది దివ్య. దివ్య, నిజంగానే నువ్వు అలా మాట్లాడుతున్నావా అని అంటూ ఉంటే, అవును చైత్ర, నీ ప్రేమని గెలిపించాలని నాకు కూడా ఉంది. కాబట్టి ఈసారి నుంచి నువ్వేం ప్లాన్ చేసినా నాకు చెప్పు, నీకు నేను హెల్ప్ చేస్తాను అని అంటూ ఉంటే, అదేంటి మీ వదినికి నువ్వు అన్యాయం చెయ్యాలనుకుంటున్నావా అని అంటూ ఉంటే, లేదు, చైత్రకి న్యాయం చేయాలనుకుంటున్నాను. వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ విడిపోతే పెద్ద ఇదేమీ ఉండదు అని అంటూ ఉంటుంది దివ్య అయితే. Thank you దివ్య, ఎక్కడో భార్యాభర్తల్ని విడగొడుతున్నాననే బాధ నాకు ఉండేది, గిల్టీ. కానీ ఇప్పుడు ఆ బాధ కూడా తీరిపోయింది నీ మాటలతో అని అంటూ ఉంటుంది చైత్ర అయితే. అప్పుడే వెతకపోయిన తీగ కాలికి తగిలినట్టు ఈ చైత్ర వచ్చి నాకు దొరికిపోయింది. విక్కీ, ఇక నీ కుటుంబం నాశనమే. పద్మావతి, నీ జీవితం గొప్ప మలుపు తిరగబోతుంది. చూస్తూ ఉండు, ఈ చైత్ర రాకతో నీ జీవితంలో ఎటువంటి సునామీలు సృష్టిస్తానో. నా బావని నన్ను విడదీసి బావని పోలీసులకి పట్టించి ఒక దొంగలాగా గుడిలో బతికేలాగా చేస్తున్నావు కదా. ఇప్పుడు చూడు, నీ భర్త నుండి నిన్ను విడగొట్టి ఈ చైత్రాని నా గుప్పెట్లో పెట్టుకొని ఇంటి కోడల్ని చేసి ఈ చైత్ర ద్వారానే మళ్ళీ ఆస్తి మొత్తం కూడా నాకు దక్కేలాగా చేసుకుంటాను అని అంటూ వెంటనే దివ్య ఈ విషయం అరే మురళీకి చెప్పాలని మురళీకైతే కాల్ చేస్తుంది. ఇక మురళి అయితే చెప్పు దివ్య అని అంటూ ఉంటే, నీకు గుడ్ న్యూస్ బావా అని అంటూ ఉంటుంది దివ్య. గుడ్ న్యూసా? ఏంటి దివ్య అది? నీ మాటలో ఉన్న ఉత్సాహం చూస్తుంటే మనకేదో మంచి కాలం వచ్చినట్టుంది అని అంటూ ఉంటాడు మురళి అయితే. మంచి కాలం ఏంటి బావా? మంచి కాలమే వచ్చింది. అసలు ఏం జరిగిందో తెలుసా నీకు అని అంటూ ఉంటే చైత్ర గురించి మొత్తం కూడా చెప్పేస్తూ ఉంటుంది మురళీకైతే. అప్పుడే మురళి అయితే సూపర్ దివ్య సూపర్, ఆ విక్కీ మాజీ ప్రియురాలు వచ్చింది. ఇక ఆ ఇంట్లో సునామీ సృష్టించు, ప్రతిరోజు కూడా పద్మావతికి విక్కీకి మనశ్శాంతి లేకుండా చెయ్యి అని అంటూ ఇక మురళి అయితే చాలా ఆనందపడుతూ ఉంటాడు. త్వరలోనే పోయిన ఆస్తి మనకి తిరిగి వచ్చేలా చెయ్యి, అప్పుడు మనిద్దరం పెళ్లి చేసుకొని దూరంగా వెళ్ళిపోదాం అని అనంగాల్నే అప్పుడే ఇక చాలా ఆనందపడుతూ ఉంటుంది దివ్య అయితే. ఈ రోజు కోసమే నేను ఎదురు చూస్తున్నాను బావా, మన నిరీక్షణ మన కష్టం ఫలించబోతుంది. ఈ చైత్ర రూపంలో మళ్ళీ మనకి మంచి రోజులు రాబోతున్నాయి. ఈ చైత్రాన్ని రెచ్చగొట్టి పద్మావతిని విక్కీని దూరం చేసి ఈ చైత్రతోనే ఆస్తి మొత్తం మనకి దక్కేలా చేసుకుంటాను అని అంటూ ఉంటుంది దివ్య. శభాష్ దివ్య, నువ్వు అలాగే చెయ్యని మురళి అంటూ ఉంటాడు. చూశారుగా ఫ్రెండ్స్, మరి చైత్ర పద్మావతి విక్కీల జీవితంలో పెను తుఫాను సృష్టించబోతుందా? అసలు ఏం జరగబోతుంది? పద్మావతి విక్కీని తన నుంచి ఎలా కాపాడుకోబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.